Telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే ప్రెస్ మీడియాతో కలిశారంటే చాలు my close friend Rahul Rahul అని చెప్పడం ఇదంతా మారుమోగుతూ ఉండేది. ఒక రిపోర్టర్ గురించి ఒక ముఖ్యమంత్రి అన్నిసార్లు ప్రస్తావించడం చాలా అరుదు. నిజానికి అలా అంతమంది ఉన్న చోట ఒక పేరు తీసుకుంటే మిగతా వాళ్ళు కొంత ఎప్పుడు ఒక పేరు అయితే ఇతరులు ఇదవుతారనే ఒక ఫీలింగ్ కూడా ఉంటుంది. కానీ ఆయన ఒక పద్ధతిలోనే దాన్ని సాగిస్తూ వచ్చారు. అతను మంచి మిత్రుడు, రాస్తారు, రిపోర్ట్ చేస్తారు, అతనికి మంచి పేరుంది. కానీ కేసీఆర్ అలా పదే పదే ప్రస్తావించడంలో దాంట్లో ఒక వ్యూహం ఉందని మీడియా వర్గాలు భావిస్తూ ఉంటాయి. రాహుల్ను హైలైట్ చేయడం ద్వారా మిగిలిన క్రిటికల్ క్వశ్చన్స్ లేకపోతే మొత్తం డైరెక్షన్ ఆయన ప్రభావితం చేస్తారు అని. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మళ్ళీ ఆయన ఓడిపోయిన తర్వాత ఆ రాహుల్ని టార్గెట్, I mean ఆ రాహుల్ని ఫుట్బాల్ లాగా, ఏంది రాహుల్ అనవసరమైన విషయం ఎందుకు, అసలు ఎందుకయ్యా దానికి ఇట్లాంటి కామెంట్స్. మొన్న మేడిగడ్డ కాళేశ్వరం వచ్చినప్పుడు ఇలాగే మాట్లాడారు. నిన్న ఫోన్ ట్యాపింగ్లో నిందితుడిగా ఉన్నటువంటి రాధాకృష్ణ మాజీ అధికారి ఆయన ఒక మాట చెప్పాడు, నేను కేసీఆర్ చెప్తేనే ఇవన్నీ చేశానని చెప్పాడు. అది మీడియాలో ఈరోజు వైడ్గా రిపోర్ట్ అయింది, నిన్నే అది ఛానల్స్లో వచ్చింది. దాన్ని అతను అడిగాడు, ఇట్లా చెప్తున్నారు కదా మీరు ఏమంటారని, చెప్పాలి కదా ఏదో ఒకటి, లేదా తర్వాత చూద్దాం అన్నారు కదా, అదేం లేదు అసలు ఏం దానికి అసలు ఏం సంబంధం, ముఖ్యమంత్రి గారిని రకరకాల విషయాల మీద చేస్తుంటారు, చెప్తుంటారు, వాళ్ళు ఎట్లా చేస్తారో మాకెందుకు, వాళ్ళు ఎట్లా చేస్తారో మాకెందుకు అని ముఖ్యమంత్రి అనగలుగుతారు. ఇలా అని ఉంటే రామకృష్ణ హెగ్డే ముఖ్యమంత్రి పదవికి ఎందుకు రాజీనామా చేశారండి? చాలా రెఫరెన్స్లు, చాలా ప్రెసిడెంట్స్ చెప్తుంటారు కదా. చంద్రశేఖర్ ప్రభుత్వం పడిపోయినప్పుడు రాజీవ్ గాంధీ తీసుకొచ్చిన అభ్యంతరం కూడా ఇటువంటిది. తన ఇంటి దగ్గర పోలీసులు నిఘా పెట్టారు, విన్ ట్యాపింగ్ ఇష్యూస్ కూడా వచ్చాయి. రామకృష్ణ హెగ్డే చాలా సమర్థుడు, నీతిమంతుడు అని పేరున్న సమయంలో తన ప్రభుత్వ మనుగడ కోసం ప్రత్యర్థుల ఫోన్ల మీద నిఘా పెట్టాడనే ఆరోపణను కాంగ్రెస్ తీసుకొచ్చిన తర్వాత ఆయన రాజీనామా చేయటం, I think మళ్ళీ ఎన్నికలకు వెళ్ళడం ఏదో జరిగింది. చాలామంది ముఖ్యమంత్రులు, అసలు కర్ణాటకలో మొయిలీ టేప్స్ అనేవి దేశమంతా పేరు మోసాయి. ఇలా చెప్తూ వెళ్తే కేసీఆర్ ప్రభుత్వంలో కూడా చంద్రబాబు నాయుడు ఓటుకు నోటు, అప్పుడు ఫోన్లు మా ఇది ట్యాపింగ్ ఇవన్నీ కూడా వచ్చాయి. ఇవన్నీ నిజాలు. ముఖ్యమంత్రికి ఏం సంబంధం, ఎందుకు తెలుసుకోవాలి అది ఇది అంటే, తన సిబ్బంది లేదా తన యంత్రాంగం ఫెయిర్ మీన్సా ఫౌల్ మీన్స్ అనేవి ముఖ్యమంత్రులు తెలుసుకోరా? పోనీ ఖండించవచ్చు, అదేం లేదు నువ్వు అన్న అదేం టాపిక్ అసలు అది తక్కువ చేస్తూ మాట్లాడటం అంటే, అంతకుముందు కొన్ని మీకు చెప్పదలుచుకున్నప్పుడు ఆయన, ఇప్పుడు ఆయన అసలు మీడియాలో సంస్థల పేర్లు, విలేకరుల పేర్లు తీయటము, వాళ్ళని అవమానించటము, వాళ్ళని బహిష్కరించటము రాజకీయ నాయకులకు ఒక దుర్లక్షణంగా మారుతుంది. ఇది ఏమాత్రం మంచిది కాదు. ఇది ఏపీలో కూడా ఉంది, ఏపీలో కూడా అంతే. వెంటనే వాళ్ళు సోషల్ మీడియాలో ఆయన నేను చెడుగాడు ఆడాడు, లేకపోతే ఒక ఎలా ఆడుకున్నాడో చూడండి. వాళ్ళేముందండి, పూర్ రిపోర్టర్స్ పాపం, ఎవరమైనా పూర్ జర్నలిస్టులమే. అక్కడ జరిగేదేదో పూర్ ఇన్ the sense నిమిత్త మాత్రులని, మళ్ళీ ఎందుకంటే వక్ర భాష్యాల బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు యాజమాన్యాలు చెప్పినట్టు వాళ్ళు బాధ్యతలు నిర్వహిస్తారు తప్ప వాళ్ళని ఏడుకు అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, లేకపోతే ఒక ముఖ్య ప్రతిపక్ష నాయకుడు, లేకపోతే ఒక మాజీ మంత్రి, మామూలు స్థానికంగా ఉన్న ఒక విలేకరిని, కొన్నిసార్లు అమ్మాయిలను కూడా మాట్లాడటం ఏదో ఒకటి చాలా పొరపాటు అండి. Don't target అంటే don't shoot the messenger అని ఒక ఇది అంటే దూతను ఎప్పుడు షూట్ చేయకూడదు, రాజుతో మీరు యుద్ధం చేయాలి. అలాగే ఇక్కడ మీకు యాజమాన్యాలకు ఏముంటే మీరు మీరు చూసుకోవాలి, కానీ విలేకరులను చేయకూడదు. కేసీఆర్ రాహుల్ ఇది ఇంకో విధమైన సమస్య. ఇక్కడ రాహుల్ నో ఉన్నవి అడుగుతారు, అడిగితే మరి మంచి క్వశ్చన్ అని మీరేం చేస్తారు? ఇప్పుడు ఒక రిపోర్టర్ అడిగాడు నిన్న, అతను కూడా తెలిసిన మిత్రుడే, మీరు జాతీయంగా అది ఇది అన్నారు కదా, ఇప్పుడు ఏంటి అని అతను అడిగాడు. కేసీఆర్ కీలకమైన వ్యాఖ్యలు చేశాడు. ఇప్పుడు అంతా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఉంది కాబట్టి అది కొంచెం అంతా కొంచెం పక్కకు పోతుంది, కానీ బీజేపీతో కలిసైనా ప్రభుత్వం పెడతాము అనే ఒక సంకేతం ఇచ్చాడు ఆయన. ప్రాంతీయ పార్టీలు ఒక ఇదిగా ఏర్పడతాయి, కాంగ్రెస్ బీజేపీ మమ్మల్ని బలపరచాల్సిందే అన్నట్టు. అంటే కాంగ్రెస్ ఓకే, బీజేపీతో కూడా కలుస్తారా మీరు? కాంగ్రెస్ ఏమో ఇక్కడ ప్రధాన ప్రత్యర్థి, బీజేపీ ఇంత కేంద్రంలో, మరి ఇద్దరితో కలుస్తారా? బీజేపీతో కలుస్తారు అనేదే కదా మీ మీద ఉన్న ఆరోపణ, దాన్ని మీరు ధ్రువపరిచారు. మహారాష్ట్రలో నేను జాతీయంగా చేయాలనే బీఆర్ఎస్ పెట్టాను, ఇప్పటికీ ఆ పాత్ర నిర్వహిస్తాను, ప్రధాని రేసులో కూడా ఉంటాను, ఇవన్నీ అతిశయోక్తులు తప్ప ఇంకోటి కాదు. కానీ మహారాష్ట్రలో బీఆర్ఎస్ కార్యాలయాల పరిస్థితి ఏమంత బాగాలేదు, ఎక్కువ మంది షిండే వర్గంలోకి వెళ్ళిపోయారు. ఆ పెట్టిన ఆఫీసులు వాటి నిర్వహణ కూడా ఒక సమస్యగా ఉంది. అందుకని ఆంధ్రప్రదేశ్లో ఆయన ఏర్పాటు చేసిన కార్యవర్గం అది ఏమైందో అసలు ఇప్పుడు ఎన్నికలు అయిపోతున్నా ఎవరేం మాట్లాడలేదు. ఇవన్నీ వదిలేసి ఎప్పుడు వాగ్దాటితోనే అన్నీ చక్కబెట్టాలనుకోవటమే ఒక అవాస్తవికత అయితే, ఆ క్రమంలో అర్భకులైనటువంటి మీడియా వాళ్ళ మీద పడటం, అందులోనూ ఎవరినైతే అంతకుముందు హైలైట్ చేశామో ఇప్పుడు వాళ్ళనే మళ్ళీ టార్గెట్ చేసినట్టుగా కామెంట్స్ చేయటం బాధాకరం.